జహీరాబాద్లో ప్రసిద్ధి చెందిన మెథడిస్ట్ తొంభై నాలుగవ క్రైస్తవ ఉజ్జీవ సభల జాతర మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. గార్డెన్ దొర కారణంగా ఇక్కడ చదివిన వారు దేశ విదేశాలలో ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. జహీరాబాద్ పట్టణంలోని ఎంఆర్హెచ్ఎస్ మైదానంలో ఈ మహోత్సవాలను నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది జరిగే ఈ జాతరలో లెక్కకు మించి జనం పాల్గొంటారు. శనివారం, ఆదివారం కూడా ఉత్సవాలు ఉంటాయి. ప్రారంభోత్సవంలో డిఎస్ సంజీవరావు, జిల్లా లే లీడర్ సరీన్ జాన్, కాంగ్రెస్ నేత నవీన్ కుమార్, కార్యదర్శి Y Ravikumar, sports incharge pastor Raj Kumar, committee సభ్యులు జోనా, సందీప్ తదితరులు పాల్గొన్నారు. మొదట జెండా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. శనివారం దైవ ధ్యానం, ఉచిత వైద్య శిబిరం, ఆట పోటీలు, భజనలు, బుర్రకథ, చలనచిత్ర ప్రదర్శనలు నిర్వహించారు. జాతర సందర్భంగా ఆయా గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు. జాతరను పురస్కరించుకొని ప్రత్యేక దుకాణాలు, పిల్లల కోసం ఆటల యంత్రాలు ఏర్పడ్డాయి.